ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. స్కామ్స్ నుంచి దూరంగా ఉండి మీ బ్యాంక్ ఖాతాలు ఖాళీ ఇవ్వకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోండి. సో ఎయిర్పోర్ట్కి వెళ్ళే వాళ్ళందరికీ కూడా అక్కడ ప్రైజెస్ చూసి ఖచ్చితంగా కంగు తింటారు. అయితే ఇప్పుడు మాత్రం అటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక మంచి న్యూస్ అయితే వచ్చింది. ఇక అది విన్న తర్వాత ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఎస్ ఇది కదా మాకు కావాల్సింది అనిపిస్తుంది. సో అదేంటి అంటే ప్రజెంట్ దీనికి సంబంధించి ఉడాన్ యాత్ర కెఫే. ఉడాన్ యాత్ర కెఫే అనేది ఇప్పుడు లోపలికి వెళ్ళినప్పుడు అన్నీ కూడా ప్రైజీగా ఉంటాయి, కానీ ఇది మాత్రం చాలా తక్కువ ప్రైస్లో మా కూల్ డ్రింక్స్ కానివ్వండి ఇలాంటివన్నీ పెద్ద పెద్దవి కూడా అమ్మే ఛాన్స్ ఉంది. But main water bottles, samosas, అదేవిధంగా టీ, కాఫీ అండ్ ఒక స్వీట్, ఈ అన్నిట్లో అన్నీ కూడా ట్వంటీ టు థర్టీ రూపీస్ బిలోనే ఉంటాయి. Coffees, teas twenty rupees or ten rupees, water bottle ten rupees, స్వీట్కి సంబంధించి ట్వంటీ ఆర్ టెన్ ఉంటుంది, samosas each twenty rupees. So లోపలికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు అమ్మ ఇక్కడ ఏం కొనలేము, తినకుండా ఉన్నది బెటర్, డెస్టినేషన్ చేరుకున్న తర్వాత తినాలి అనుకుంటారు. ఆ చిన్న చిన్న ఆకలికి ఇది the best solution అని చెప్పొచ్చు. సో ప్రజెంట్ దీనికి సంబంధించి G M R Hyderabad international airport private limited సంస్థకి సంబంధించి, అంటే జిఎంఆర్ ఆ ఎయిర్పోర్ట్లో ఏదైతే ప్లేన్స్ ఉంటాయో వాటన్నిటికీ సంబంధించి మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి ప్రతిదీ జిఎంఆర్ఏ చూసుకుంటూ ఉంటుంది. ఇక ఆ సంస్థకి సంబంధించిన ఎవరైతే ట్విట్టర్గా అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో పేజెస్ ఉంటాయో అందులో అఫీషియల్గా పెట్టడం జరిగింది. సో ఇది కన్వీనియన్స్ కోసం, అదేవిధంగా మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ ఎవరైనా కూడా, అంత ఎందుకండి నార్మల్గా చాలామంది వెళ్తూ ఉంటారు. ఒక ఎబో యావరేజ్ ఉన్నా కూడా వంద యాభై రూపాయలు half litre of the water బాటిల్కి ఎవరు పెట్టాలి అనుకోరు. సో దీనికి సంబంధించి ఇంకా పూణే, బెంగళూరు, ఢిల్లీ ఈ ఈ ఆ ప్రాంతాలలో కూడా వచ్చే అవకాశం వస్తుంది. అండ్ మెయిన్లీ దీనికి ఏంటంటే ఎయిర్పోర్ట్స్ కొన్ని కొన్ని, అంటే అన్నిట్లో కాదు, కొన్ని కొన్ని ఎయిర్పోర్ట్స్కి అయితే ఇవ్వడం జరిగింది. Airports authenticity of India aim of making air travel more affordable, అంటే ఇంకా అఫోర్డబుల్గా ఆల్రెడీ రేట్స్కి సంబంధించి ఈ మధ్య కాలంలో ఇంకొక వార్త కూడా వస్తుంది, రేట్స్ తగ్గిస్తాము అని చెప్పేసి. ఇప్పుడు ఇలా కెఫే తీసుకురావడంతో లోపల ఉన్న వాళ్ళకి ఏం నష్టం జరగదు, ఎందుకంటే సమోసాలు వాటర్ బాటిల్ అంటే చాలా చిన్న విషయం. కానీ రేపటి రోజు ఇంకా హయ్యర్గా ఏమైనా పెడతారేమో, దానికి సంబంధించి గవర్నమెంట్ సైడ్ నుంచి ఇంకేమైనా హయ్యర్గా వస్తే మాత్రం ఖచ్చితంగా అదొక మంచి ఇనిషియేటివ్ అవుతుంది. ఇప్పటికే చాలామంది దీనికి సంబంధించి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో ఎవరెవరైతే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఫ్లై చేస్తున్నారో ఒకసారి ఉడాన్ యాత్ర కెఫే దగ్గరికి వెళ్ళి ఒకసారి మీ ఎక్స్పీరియన్స్ని ఖచ్చితంగా మనం టీతోని షేర్ చేయండి. సో మీరేమనుకుంటున్నారు, ఇది ఒక మంచి ఇనిషియేటివ్ అవుతుందా? ఖచ్చితంగా దీనికి సంబంధించి ఫ్యూచర్లో ఇంకా ఏమైనా ప్లాన్స్ కూడా చేసే అవకాశం ఉందా అనేది కూడా చూడాలి. అండ్ మోరోలీ ఇప్పుడైతే ఇది ప్రజెంట్ హైదరాబాద్లోనే ఫస్ట్ చేశారని చెప్తున్నారు. బట్ బెంగళూరు, పూణే, ఢిల్లీ, అహ్మదాబాద్ అండ్ ఇంకా కొన్ని ప్లేసెస్లలో పెట్టాలి అని అనుకుంటున్నారు. Because Rajiv Gandhi international airport కొంచెం ఇంకా పెద్దదన్నమాట కంపారిటివ్లీ. అని అంటే ఉన్న ఎయిర్పోర్ట్స్ అన్నిటితో పోలిస్తే కూడా ఇది కొంచెం మంచిగా పెద్దదన్నమాట. సో బెంగళూరు కూడా చాలా పెద్దది. సో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ దగ్గరనే దీన్ని పెట్టాలని చెప్పేసి కూడా అనుకుంటున్నాను. అండ్ మోర్ ఓవర్ కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న వాటి దగ్గర పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నాను. సో చూడాలి మరి, let see రేపటి రోజు ఇంకా దీనికంటే పెద్దగా ఏమైనా స్టార్ట్ చేస్తుందా గవర్నమెంట్ అనేది. మరి మీరేమనుకుంటున్నారు? మీలో ఎంతమంది లోపలికి వెళ్ళి ఆకలి బాధతో అలానే ఉన్నారు? ఇప్పుడు ఉడాన్ యాత్ర కెఫేని అయితే ట్రై చేయండి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఓ రిలీఫ్ ఇవ్వడానికి మనందరి కోసం తీసుకొచ్చిన ఇది ఒక కెఫే అనమాట. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.